ఈరోజు నా లైఫ్లో ఒక విచిత్రమైన రోజు ఇది. ఎందుకంటే నేను ప్రతిరోజు ఉదయం పూట వాకింగ్కి వెళ్తా. అక్కడికి వెళ్ళినప్పుడు నాకంటే వయసులో పెద్దవారు కొంతమంది నన్ను గుర్తుపెట్టి, నీ వీడియోస్ చూస్తున్నాం, చాలా బాగున్నాయి, ప్రతిరోజు ఇలాగే వీడియోస్ పోస్ట్ చేయి, మేము నీ వీడియోస్ని కంపల్సరీగా చూస్తాం, నీకు సపోర్ట్గా నిలబడతాం. అదేవిధంగా వాళ్ళు నాకు కొన్ని సలహాలు ఇస్తారు, వీడియోస్ అలా చేయి ఇలా చేయి, మంచి కంటెంట్ అందించని చెప్పి వాళ్ళు నాకు సలహాలు ఇస్తారు. వాటి మేర నేను పెద్దవారు కదా అని చెప్పి అక్కడ పాజిటివ్ తీసుకుని నేను ప్రతిరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. అయితే ఈరోజు ఇదే పార్కులో అనుకోకుండా నా కాలేజీ ఫ్రెండ్స్ ఎదురుపడటం జరిగింది. అయితే వాళ్ళు నా వీడియోస్ వాళ్ళు చూడటం తక్కువ, వాళ్ళు ఎక్కువ చూడరు, వాళ్ళంటే ఏదో వర్క్లో ఉండి చూడటం తక్కువ. మా ఫ్రెండ్స్ మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న సమయంలో అందరం ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ అందరం విడిపోయాను, ఒక్కోడొక్కో దారిలో వెళ్ళిపోయినాడు, ఒక్కోడొక్కో ఫీల్డ్ ఎంచుకొని ఎవడి వర్క్లో బిజీ అయిపోయారు. వీళ్ళు నాకు పార్కులో ఎప్పుడైతే ఎదురారు కదా, వీళ్ళకి మా ఫ్రెండ్స్ ఎక్కడ తెలుగు రాష్ట్రాల్లో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పారు, అరే మన ఫ్రెండ్ ఇలా చేస్తున్నాడు వీడియోస్ మా దగ్గరకు వచ్చి మేము చూస్తున్నాం రోజు అని చెప్పి వాళ్ళు ఇలా చెప్పారు. వీళ్ళు వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం వల్ల వీళ్ళు నన్ను అడిగారు ఈరోజు, మేబీ మన వీడియోస్ ఎలా ఉంటుంది, మనం ఇచ్చే కంటెంట్ ఏందని కూడా వీళ్ళకి పూర్తిగా తెలియదు. ఎందుకంటే మేమందరం మంచిగా చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం, వీళ్ళు పిచ్చి వేషాలు వేసుకుంటూ గాలి తిరుగుతూ సబ్జెక్టులు ఎగరగొట్టుకొని ఈరోజు దేని పనికి రాకుండా తిరుగుతున్నారు. సరే ఇక వాళ్ళ ఇష్టం, మనం కూడా మన ఫ్రెండ్ కాబట్టి మన తోచిన సాయం మనం చేస్తాం, మనం చెప్పగలిగినంత వరకు వాళ్ళకి చెప్పగలం, అందుకంటే ఎక్కువ చెప్పగలం. అయితే వీళ్ళు ఈరోజు ఉదయాన్నే డ్రింక్ చేసి అంత మన తమ్మునేల్స్ మన వీడియో చూసి మన దగ్గరకు వచ్చారు. ఒక నాలుగైదు ఇంపార్టెంట్ ముఖ్యమైన వీడియోస్ తీసుకొచ్చారు. ఆ వీడియోస్ కూడా బాగా వైరల్ అయిన వీడియోస్ తీసుకొచ్చి చూపించారు. అయితే సరే నేను కూడా వాటిని చూశాను, ఒక పాజిటివ్గా తీసుకున్నా, ఎక్కడ నెగిటివ్గా పోవాలా. వాళ్ళు డ్రింక్ చేసి ఓవర్గా నెగిటివ్గా నా మీద అటాక్ చేయడానికి సిద్ధమయ్యారు. అయితే నేను అక్కడే ఉన్నా, వాళ్ళు అక్కడే ఉన్నారు, నేను అక్కడే ఉన్నా. వాళ్ళు మాటలు కూడా కొంచెం వలగరగా మాట్లాడడం జరిగింది. వాళ్ళు వలగరగా మాట్లాడినా కూడా నేను ఎక్కడ కూడా నెగిటివ్గా మాట్లాడలే. ఎందుకంటే నేను స్టార్టింగ్ ఛానల్ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఒకటే మాట చెప్పా, మన ఛానల్ మన వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే వెంటనే స్క్రోల్ చేయండి, నెక్స్ట్ వేరే ఛానల్ లేదంటే మీకు నచ్చిన వీడియో చూసుకోండి, మన వీడియో నచ్చితే చూడండి, లేదంటే చూడబాకండి అని చెప్పా. అదేవిధంగా ఎవరన్నా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కూడా నేను పట్టించుకోను, అది వాళ్ళ కర్మ. బ్యాడ్ కామెంట్ ఎవడన్నా పెట్టాడంటే వాడి గుంట్లో వాడు పడ్డట్టు అని చెప్పి నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. మేబీ బ్యాడ్ కామెంట్స్కి మనం రిప్లై ఇచ్చేంత టైం వేస్ట్, రిప్లై ఇచ్చామనుకో అక్కడ మన టైం ఎంత వేస్ట్ అయింది.
అది ఆలోచిస్తాను నేను. అందుకని చెప్పి ప్రతి ఒక్క నిమిషం కూడా మన ఫాలోవర్స్కి ఒక మంచి కంటెంట్ ఇవ్వ ఇవ్వాలన్నదే నా టార్గెట్. ఉదయం లేచానంటే మంచి కంటెంట్తో ముందుకు రావడమే నా లక్ష్యం. అందుకని చెప్పి బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకైనా బ్యాడ్గా మాట్లాడే వాళ్ళకైనా నేను పట్టించుకోను. నా విలువైన సమయాన్ని నేను వాళ్ళకి కేటాయించను. అయితే వాళ్ళు ఆ పార్కులో చాలా ఓవర్గా మాట్లాడి కొంచెం చిన్న గొడవ చేశారట. అయితే నేను కూడా దాన్ని ఏమి పెద్ద సీరియస్గా తీసుకోలే. ఎందుకంటే అక్కడ పార్కులో నేను డైలీ వెళ్తాను, నన్ను చాలామంది గుర్తుపడతారు, నాతో మంచిగా మాట్లాడతారు. కాబట్టి మనం ఇక్కడ కొంచెం నెగిటివ్గా మాట్లాడడం కానీ లేదు మనం వాళ్ళ మీద కొంచెం సీరియస్ అవడం కానీ చేస్తే అక్కడ మనకున్న గ్రాఫ్ మొత్తం పూర్తి స్థాయిలో తగ్గిపోద్దని చెప్పి నేను ఒక మౌనంగానే ఉండాల్సి వచ్చింది. అయితే నేను మౌనంగా ఉంటున్నా ఉన్నా సరే వాళ్ళు వాళ్ళ ఆగడాలు, వాళ్ళ ఓవర్ యాక్షన్లు, వాళ్ళ మాటలు పెరిగిపోయినాయి. సరే సరే అని చూస్తూ చూస్తూ ఓపికగా ఉన్నా. నేను ఓపికతో ఉన్నాను సేపు బాగానే ఉంది, వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తున్నారు. అయితే అక్కడ ఒక విషయం, ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి మీకు. నేను మేబీ ఎక్కడికి వచ్చినా సరే ఒక్కడినైతే రాను, అది కూడా చెప్తాను. నాతో పాటు మన టీం మెంబర్స్ ముగ్గురు నలుగురు ఎప్పుడు రెడీగా ఉంటారు. అయితే మన టీం మెంబర్స్ కూడా నేను వాక్ చేస్తున్న సమయంలో వాళ్ళు కూడా నాతో పాటు ఒక్కోసారి వస్తారు, ఒక్కోసారి రారు. డైలీ అయితే నాతో పాటు వస్తారు, కానీ నాతో పాటు వాకింగ్ చేయరు ఆ పార్కులో. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, అన్నా మేము ఇక్కడ కూర్చుంటాం, నువ్వు వెళ్ళేసరా అని చెప్పన్నారు. సరే అని చెప్పి వాళ్ళు అక్కడ కూర్చున్నారు బెంచ్ల మీద. నేనైతే పార్క్ చుట్టూ రౌండ్స్ వేస్తా ఉన్నా. ఈ సమయంలోనే వాళ్ళు నా ఫ్రెండ్స్కి మనకి అక్కడ మాటల యుద్ధం జరుగుతుంది. అయితే వీళ్ళు నా టీం మెంబర్స్ కూడా చూస్తూ మౌనంగా ఉన్నారు. వాళ్ళు వచ్చారు, నా టీం మెంబర్స్ వచ్చి మాట్లాడబోయారు. ఆగండ్రా, వీళ్ళు నా కాలేజీ ఫ్రెండ్సే, మనం దీన్ని ఒక చిల్లీ మ్యాటర్, దీన్ని మనం ఇక్కడితోనే అంతం చేసేయాలి, కట్ చేసేయాలి, ఈ విషయాన్ని చాలా దూరం తీసుకుపోకూడదని చెప్పి నేను నా ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు కూడా వెళ్ళ నా టీం మెంబర్స్ రెచ్చిపోవడం జరిగింది. అరే బాబు మీరు కూర్చోండి రా, ఇది పనికిరాని విషయం, దీనివల్ల మనకు ఉపయోగం లేదు, మన టైం వేస్ట్, మీరు కూర్చోండి రా బాబు అని చెప్పి వాళ్ళని పక్క పంపించడం జరిగింది. వాళ్ళు డ్రింక్ చేశారు కదా, తాగిన మత్తులో వాళ్ళు ఓవర్ యాక్షన్ పెరిగిపోవడం వల్ల నాకు ప్రతిరోజు అక్కడ నాకంటే వయసులో పెద్దవారు ఎవరైతే మనకి మన వీడియోస్ నచ్చి మనల్ని ఫాలో అవుతున్నారో అక్కడున్న కొంతమంది మన ఫాలోవర్స్ కావచ్చు, లేదు మనం ఫాలో చేయకపోయినా మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు వచ్చి మనల్ని గుర్తుపట్టి అక్కడున్న నా ఫ్రెండ్స్ని నాలుగు తగిలించడం జరిగింది. నాలుగు తగిలిస్తున్నాక వాళ్ళ నోర్లు మూతపడ్డాయి. వాళ్ళు ఒకటే అన్నారు, వాళ్ళు నాతో పాటు అక్కడున్న నా ఫాలోవర్స్ అయినా నా వీడియోస్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఒకటే అన్నారు, అరే మీలాగా ఆ అబ్బాయి తాగి రోడ్ల మీద పార్కుల మీట పిచ్చిగా గాలిగా తిరగట్లేదురా, ఉదయం లేస్తే రాత్రి పగళ్ళు ఎంత కష్టపడుతున్నాడో మాకు తెలుసురా, మేము చూస్తున్నాం, ప్రతిరోజు మాకు కనిపిస్తాడు, మాకు తెలుసురా, మీరేంది పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, ఆ అబ్బాయిని ఏదో ఒక్కడిగా ఉన్నాడు ఏం చేయలేరని చెప్పి మీరు రెచ్చిపోతున్నారు అని చెప్పి అక్కడున్న కొంతమంది పెద్ద వ్యక్తులు ఆ నలుగురికి పటాపటా రెండు తగిలేయడం జరిగింది. వాళ్ళు ఒకడు, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, నీ సంగతి తెలుసు, సాయంత్రం ఏం చేస్తారా, కొడతారా, ఎందుకు కొడతారు అని చెప్పి ఒకడు రెచ్చిపోవడం జరిగింది. నీకు ఎవరు తెలిస్తే వాళ్ళకి చెప్పుకోపో, నీకు చేతనైంది చేసుకోపో, నువ్వు ఏ చేయాలనుకుంటావో అది చేసుకో, మాకు ఇబ్బంది లేదని చెప్పి అక్కడున్న కొంతమంది పెద్దవారు చెప్పడం జరిగింది. అదే పెద్దవారు వాళ్ళకి నాలుగు తగిలిచ్చినాక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే అక్కడున్న వయసులో పెద్దవాళ్ళు నాకు సలహా ఇచ్చారు, ఇలాంటి ఎదవలకి ఎక్కడన్నా కనిపించినా కూడా మాట్లాడి ఎందుకు నీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటావు, మాట్లాడబాక, ఏదో ఫార్మాలిటీ కోసం రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపో, ఇలాంటి ఎదవలకి నీ టైం కేటాయించి ఎందుకు నీ సమయాన్ని వృధా చేసుకుంటావు అని చెప్పి వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. అయితే నేను ప్రతిరోజు వాకింగ్ వెళ్తా కానీ ఎలా రోజు కనిపిస్తూ ఉంటారు, కానీ ఈరోజు మటుకి వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం జరిగింది. సరే కనిపించారు కదని చెప్పి నేను కూడా ఒక టెన్ మినిట్స్ నా టైం కేటాయించి మాట్లాడడం జరిగింది. మేబీ నేను అయితే ఎక్కువ ఎవరితో మాట్లాడను, సమయం సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నేను ముందుకు మూవ్ అవుతాను. ఎందుకంటే అమ్మ అనవసరంగా మన టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. ఇప్పుడు నిన్న ఒక టైం వేస్ట్ చేసుకున్నా, ఏది మా మదర్ గారిని బ్యాంక్ తీసుకొని, సరే అది మా మన మన ఫ్యామిలీ ఇష్టం కాబట్టి వెళ్ళాలి తప్పదు. ఉదయం పూట వెళ్తే మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు మేము బ్యాంకులోనే ఉన్నాం. అంటే ఎంత టైం వేస్ట్ అయింది చూసుకోండి. మేబీ ఆ టైంలోనే మనకు మంచి కంటెంట్ తీసుకొని మన ఫాలోవర్స్కి అందిస్తే ఎంత బాగుంటుంది. అలా సమయాన్ని వృద్ధం చేసుకున్నా, వేస్ట్ చేసుకున్నా, అదే నా బాధ. అయితే ఈరోజు కూడా ఇలాంటి ఎదవలతోటి ఒక పది నిమిషాలు వేస్ట్ చేసుకోవాల్సి వచ్చింది. మీరు గమనిస్తారు లేదు కానీ ఉన్న వాస్తవం చెప్పుకుంటున్నా. నేను ఉదయం లేస్తే రాత్రి వరకు ఒకటే content, one of the best కంటెంట్తో మన ఫాలోవర్స్ ముందుకు రావాలి. మంచి కంటెంట్ ప్రతి ఒక్కరికి అందించాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారంటే వాళ్ళు ఎంత ఇష్టపడితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారనేది నేను ఒక గోల్గా పెట్టుకొని మంచి కంటెంట్ తోటే నేను ప్రతిరోజు మీ ముందుకు వస్తున్నా. అయితే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు. నిన్న అన్న మీ విలేజ్ ఎక్కడ, నువ్వు డైలీ ఏం వర్క్ చేస్తావు, ఇదేనా లేకపోతే ఇంకేదైనా వర్క్ చేస్తావా, మేమైతే కువైట్ నుంచి నీకు మెసేజ్ చేస్తానని చెప్పి నా ఒక వీడియోకి పోస్ట్ కామెంట్ పెట్టడం జరిగింది. నేను షాక్ అయిపోయా, మన వీడియోస్ కువైట్ దాకా పోవడం ఏందని చెప్పి అనుకున్నా. అతను మళ్ళీ పెట్టాడు, అన్నా రిప్లై అన్నా, ఎందుకు రిప్లై ఇవ్వు, ఎంత బిజీగా ఉన్నా కూడా రిప్లై అవ్వచ్చు కదా, మేము కువైట్ నుంచి నీ వీడియోస్ చూస్తున్నాం, ప్లీజ్ రిప్లై అన్నా అని మెసేజ్ ఇచ్చాడు. అయితే నేను ఫస్ట్ నమ్మలా, తర్వాత మళ్ళీ అతను చెప్పడం జరిగింది, నిజంగా మేము కువైట్లో ఉన్నామన్నా, మన రాష్ట్రంలో కొన్ని పనులు సరిగా లేక ఇక్కడ కువైట్కి వచ్చాం, ఏదో పది రూపాయలు ఎక్స్ట్రా వస్తాయని చెప్పి సంపాదించుకోవడానికి మేము కువైట్ వచ్చాం అన్నాడు. అంటే మన రాష్ట్రంలో చిన్న చిన్న పనులు చేసుకుని కూలి డబ్బులు సరిపోక పక్క రాష్ట్రం వెళ్ళిపోయాడంటే అతనికి టైం మీద ఎంత శ్రద్ధ ఉన్నదో ఒకసారి ఆలోచించండి. ప్రతిరోజు చాలా విలువైంది అతనికి. పది రూపాయలు సంపాదిస్తేనే మన ఫ్యామిలీ బతకగలగదు, పది రూపాయలు సంపాదిస్తేనే మన స్వేచ్ఛగా రోడ్డు మీదకి వచ్చి మూడు పూటలు అన్నం తినగలం అని చెప్పి ఆయన తెలుసుకొని ఈరోజు కూలీ నాలుగు పనులు చేసుకోవడానికి కువైట్ పోయాడు. అదే మనోళ్ళు ఏం చేస్తారు తెలుసా, అదే రెండు వందలు కానీ మూడు వందలు కానీ అది ఎంత కాస్ట్ అని కానీ ఆ బీరు కానీ మందు కానీ ఏదైనా కొనుక్కొని తాగేది. వాళ్ళ తల్లిదండ్రులు ఇంకేం చేస్తారు, మూడు పూటలు అన్నం పెడతారు కన్నా పాపానికి, వీళ్ళు తాగి తిరుగుతారు విచ్చలవిడిగా. ఇంకా మళ్ళాంటి వాళ్ళు ఎప్పుడైనా కనిపిస్తారా? ఒక వంద, రెండు వందలు, మూడు వందలు, నీ వీడియో లైక్ కొడుతున్నా, నీ వీడియో చూస్తున్నా, సోది కబుర్లు చెబుతారు. అందుకే అలాంటి సోది కబుర్లు చెప్పే వాళ్ళకైనా నా బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే మనతో మంచిగా ఉండి పాజిటివ్గా ఉండి మంచి సలహాలు ఇచ్చే వాళ్ళకే మనం టైం కేటాయిస్తాం. అనవసరమైన వేస్ట్ వేస్ట్ పర్సన్స్కి మనం టైం కేటాయించుకొని మన సమయాన్ని వృధా చేసుకోవడం నాకైతే ఇష్టం లేదు. మేబీ మన వీడియోస్ మీరందరూ చూస్తున్నారు కాబట్టి మీకు నచ్చుతుంది కాబట్టి కామెంట్ రూపంలో మీకు ఎటువంటి కంటెంట్ కావాలి అనేది నాకు మెసేజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కామెంట్ పెట్టే అన్నింటిని నేను చదివి మీకు తప్పనిసరి తప్పనిసరిగా మీకు ఎలాంటి కంటెంట్ కావాలంటే అలాంటి కంటెంట్ ప్రతిరోజు నేను మీ అందరికి అందిస్తాను, దాంట్లో డౌటే లేదు. నేను ఎంత బిజీగా ఉన్నా సరే ఎవరైతే మంచి కామెంట్ పెట్టారో ఆ మంచి కామెంట్ చదివి అదే కంటెంట్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. అప్పుడు ఆ కంటెంట్ నచ్చితేనే మీరు ఒక లైక్ కొట్టండి. సో గాయ్స్, మీలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఇదే విధంగా మీ మీద రివర్స్ అవ్వడం కానీ, మీ మీద తాగి విచ్చలవేడిగా వలగరగా మాట్లాడడం కానీ చేసినప్పుడు మీరు ఎక్కడ కూడా వాటిని నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా వెళ్ళిపోండి. పాజిటివ్గా వెళ్ళిపోయి ప్రతిరోజు మనం ఎంచుకున్న గోల్ ఏంది, మనం చేయాల్సిన పని ఏంది, మన పని మీద మన గోల్ మీద ఆలోచన పెట్టండి. ఇలాంటి చిల్లర ఎదల మీద చిల్లర ఆలోచనల మీద మన సమయం వృధా చేసుకుని ప్రతిరోజు మన టైం వేస్ట్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే లాభం అయితే లేదు. సో గాయ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.